హాయ్ అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది కింద కామెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఈరోజు మీరు టైటిల్ అండ్ థంబ్నైల్ చూసే ఉంటారు కదా, నేను క్లీనింగ్ బ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నా. పిల్లలకైతే బాక్స్కి ఇక్కడ ఇలా పెసరట్టేసి పంపించేస్తున్నా. మార్నింగ్ ఎలాగో బ్రేక్ఫాస్ట్ వాళ్ళు తినరు కదా, బాక్స్లో పెట్టుకొని వెళ్ళిపోతారు. ఉదయం ఏంటంటే జస్ట్ ఒక వన్ గ్లాస్ రాగి జావా తాగేసి వెళ్ళిపోతారు. దాంతో ఇంకా వాళ్ళకి పుట్ట ఫిల్ అయిపోతుందన్నమాట. ఇంకా ఈ హాఫ్ డే స్కూల్స్ ఎప్పుడైతే స్టార్ట్ అయినాయో అసలు ఏం తినట్లేరు వీళ్ళు. సెవెన్ థర్టీకి అంతా వెళ్ళిపోవడం ఇదంతా జరుగుతుంది కాబట్టి ఆల్రెడీ నైటే నేను పెసలు కొంచెం రైస్ వేసి నానబెట్టాను అనమాట. అది ఇంకా ఉదయాన్నే కొంచెం పచ్చిమిర్చి, జీలకర్ర, అల్లము వేసి గ్రైండ్ చేసి ఇక్కడ పెసరట్టు అనేది వేసేస్తున్నా. చట్నీ చేయలేదు, చట్నీ చేసేంత టైం కూడా లేకుండే. పిల్లలకి ఏంటంటే ఇంకా చట్నీ అవి అన్నీ అలా నిమ్మలంగా ఇంట్లో తిన్నట్టుగా ఉండదు కదా అని వీళ్ళకి కొంచెం టేస్టీగా ఇదిగో కొంచెం కందిపొడి అలాగే ఆనియన్స్ అవి వేసి కొంచెం నెయ్యి వేసి కాల్చి బాక్స్లో వేసి వాళ్ళని పంపేశాను అనమాట. ఈరోజు నేను తొందరగానే బ్రేక్ఫాస్ట్ తింటున్నా, ఎయిట్కి అంతా అలాగనమాట. చాలా బాగుండింది ఇలాగ టేస్ట్. వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను ఇంకా అప్పటికప్పుడు టమాటా చట్నీ చేశాను నాకు మా వారికి. ఇంకా లంచ్కి కూడా అయిపోతుంది కదా అని చెప్పేసి సింపుల్గా పప్పు అది అవన్నీ చేసేసాను అనమాట వంట కూడా. ఇక్కడ చూపించేవన్నీ కొత్త పూల మొక్కలు. అంటే ఇవి పెద్ద పెద్దగా పెరిగేవేం కావు, చిన్నగా అక్కడికక్కడ అలాగ ఉంటాయి. కాకపోతే కలర్ఫుల్గా మంచిగా ఫ్లవర్స్ అనేవి వస్తూ ఉంటాయి. అయితే నర్సరీకి వెళ్ళున్నాను అనమాట. పిల్లలు వెళ్ళిన తర్వాత ఇవి కొంచెం మంచి కలర్ఫుల్గా బాగున్నాయి అని చెప్పి వీటిని తీసుకున్నా. సేమ్ టైప్ ఆఫ్ అనమాట, కాకపోతే colours different. Pink, red, white and purple, ఈ ఫోర్ కలర్స్ తెచ్చుకున్నాను. ఇది ఈచ్ వన్ వచ్చేసి ఎయిటీ రూపీస్ ఏమో చెప్పారు వాళ్ళు. నేను ఫిఫ్టీకి అలా అడిగాను, సిక్స్టీకి ఇచ్చారనమాట. నేను ఎప్పుడు వెళ్ళే నర్సరీలో అయితే ఇంత ప్రైస్ కూడా ఉండవు, ఇంకా తక్కువకే వస్తాయనుకుంటున్నా. కాకపోతే నేను పెద్ద దూరం ఏం వెళ్ళలేదు, నాకు వేరే బ్యాంక్ పని మీద అలా వెళ్ళినప్పుడు కనిపించి నచ్చి తెచ్చేసుకున్నాను అనమాట. అసలు ఈరోజు నేను మొక్కలు తెచ్చుకుంటాను అనే ఐడియా కూడా నాకు లేదు, ఎందుకో ఇంకా ఇవి మన ఇంటికి వచ్చేసాయి అనమాట పండగ పూట.
ఇది మందార చాలా బాగుంది. నేను ఇలాంటి మొక్కలు ఎలా అంటే పైన మొగ్గలు పూల కంటే కూడా కాండం హెల్దీగా ఉందా లేదా అని చూస్తాను అనమాట. అదొకటి మనకి హెల్దీగా ఉందనుకోండి మొక్కలు కూడా బాగుంటాయి. ఇంకా వీటిని రీపాటింగ్ చేయాలి. వీటితో పాటు సేమ్ మందార మొక్క కూడా సిక్స్టీకే అలా ఇచ్చాడు. ఇది వచ్చేసి జీజీ ప్లాంట్. నేను ఆన్లైన్లో తెప్పిద్దామని అనుకున్నాను, కానీ మొన్న ఒకటి చూసారు కదా ఆన్లైన్లో తెప్పించాను, షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను. అసలు దాన్ని చూసి ఇంకా వద్దులే అనిపించేసింది. ఇంకా వెంటనే నేను ఇది అక్కడ కనపడగానే తీసేసుకున్నా. అది కొంచెం ప్రైస్ బాగానే చెప్పారు, అంటే త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ అలా చెప్పారు. త్రీ హండ్రెడ్కి ఏమో ఇచ్చినట్టున్నారనమాట. ఇంకా కొంచెం కాస్ట్ ఉంటుంది కదా, అది ఇండోర్ ప్లాంట్ అనమాట. సరే అని చెప్పి అదొకటి తీసుకున్నా. ఈరోజు ఏంటంటే క్లీనింగ్ స్టార్ట్ చేశాను అని చెప్పాను కదా పండగ కోసం. మరి అంత డీప్ క్లీన్ ఏం కాదు, మొన్న శివరాత్రికి చేశాను. ఇంకా మనం ఎప్పుడూ వీక్లీ వన్స్ అలా చేస్తూనే ఉంటాం కదా. అయితే లాస్ట్ టైం క్లీన్ చేయనివి కొన్ని ఉంటాయి కదా, వాటిని ఇక్కడ చేసేస్తున్నా. ఇవన్నీ కూడా ఆర్టిఫిషియల్ హ్యాంగింగ్ ప్లాంట్స్ లాగా, ఆర్టిఫిషియల్ లీవ్స్ ఇవన్నీ ఉంటాయి కదా, కొంచెం డెకర్ కోసం యూజ్ చేస్తాము. వీటన్నింటినీ వీటిపైన డస్ట్ ఏదైనా కనిపించని ఏదైనా జిడ్డు లాగా అలా పట్టేస్తూ ఉంటుంది. మనం వీటిని డైలీ ఏమైనా డస్టింగ్ చేసినప్పుడు అలా బ్రష్తో కొట్టేస్తాను తప్పించి ప్రత్యేకంగా వీటిని కడగను. అందుకని ఇక్కడ ఇదిగో డిటర్జెంట్ లిక్విడ్ వేసేసి టబ్బులో వాటర్ ఇవి మునిగేంత వరకు అలా నానబెట్టేసాను ఫస్ట్. ఇంకా వాటిని నానబెట్టేసి ఇంకా పనిలో పడిపోయాను. పిల్లలు కూడా ఎలాగో లంచ్ టైంకి వస్తారు, వాళ్ళు వచ్చేసరికి కొన్ని పనులైనా అవుతాయి కదా అని చెప్పి ఇంకా లేట్ చేయకుండా మొదలుపెట్టేశాను అనమాట. ఇంకొకటి ఏంటంటే అన్ని పనులు ఒకే రోజు పెట్టుకోలేను. అలా అయితే ఏమవుతుందంటే కొంచెం బాగా స్ట్రెయిన్ అయిపోవడము, మళ్ళీ ఫెస్టివల్ టైం కల్లా అన్హెల్దీ అయిపోవడం అలాగ అయిపోతుంది. అందుకని చెప్పి ఈసారి నేను ఈ క్లీనింగ్ అనేది ఒక ఫోర్ ఫైవ్ డేస్ ముందే కంప్లీట్ చేసేసుకుంటున్నా. ఇక్కడ ఏంటంటే ఇదిగో మా అత్తమ్మ మా అత్తమ్మ వాళ్ళ అత్తమ్మ ఫొటోస్ ఇవన్నీ ఇక్కడ ఉంటాయి, మా నాన్నది ఇవన్నీ ఇక్కడ పెట్టించుకున్నాం అనమాట. ఇంకా డైలీ ఏం తీయం కదా ఫొటోస్ అనేవి, అక్కడ కొంచెం క్లీన్ చేశాను. మళ్ళీ ఫెస్టివల్ రోజు ఫొటోస్ మళ్ళీ ఒకసారి తుడిచి బొట్లు పెట్టేస్తుంటా. ఇంకా అటక మీద కూడా నేను పెద్దగా ఏం పెట్టను. ఇక్కడ గిటార్ది ఒకటి ఫోటో ఫ్రేమ్ ఉంటుంది, అది వాచ్ పనిచేయట్లేదని చెప్పి పక్కన పెట్టేసా. ఇంకా అంతే, ఇక్కడ ఏం ఉండదు. కాకపోతే సన్న బూజులాగా పేరుకుంటుంది కదా, మనం చీపురుతో ఉడిచామనుకోండి డస్ట్ ఇల్లంతా అయిపోతుంది. అందుకని రెండు క్లాత్స్ తీసుకొని అక్కడికక్కడ తుడిచి దాన్ని క్లీన్ చేసేస్తూ ఉంటా. నేనైతే ఎక్కువగా పాటించే టిప్స్ ఇలాగే ఉంటాయండి. ఫస్ట్ ఏం చేస్తానంటే ఏవైనా కర్టెన్స్ కానీ అలాంటివన్నీ రిమూవ్ చేసేస్తా. ఆ తర్వాత బూజులు బూజులు మనకు పైనుండి మనం క్లీనింగ్ అనేది స్టార్ట్ చేసామనుకోండి, కిందవి పెద్దగా ఇబ్బంది ఉండదు. మనం ముందే కింద క్లీన్ చేసి పైన బూజులు తర్వాత ఫ్యాన్లు తర్వాత చేసామనుకోండి, ఆ డస్ట్ అంతా మళ్ళీ వాటిపైన పడడం, మళ్ళీ మళ్ళీ క్లీనింగ్ చేయడం, అది ఎక్స్ట్రా వర్క్ అయిపోతుంది అనమాట. అందుకని ఫస్ట్ పైనుంచి మొదలు పెడతాను క్లీనింగ్ అనేది. కర్టెన్స్ ఒకటి వాషింగ్కి వేసేస్తాను, కానీ అవి రేపు చేద్దాం అనుకుంటున్నాను. అవి ఉతకడం అంతా హ్యాండ్ వాష్ చేస్తూ ఉంటాను నేను. మనం ఎంత వాషింగ్ మెషిన్లో రింగ్స్ అన్నీ ఫోల్డ్ చేసి పెట్టినా కూడా ఏదో ఒకటి రిమూవ్ అవుతుంది, మళ్ళీ అదొక హెడేక్లా ఉంటుంది. అందుకని చెప్పి వాటిని రేపు చక్కగా వాటర్లో నానబెట్టి క్లీన్ చేద్దాం అనుకుంటున్నా. ఈరోజు ఏంటంటే మొత్తం క్లీనింగే, ఇంకా ఫ్యాన్స్ కానీ బూజులు పైన పైనవి అంతా ఇదంతా కూడా అనమాట. ఇంకా ఈ టీవీ యూనిట్ దగ్గర ఉన్న కొన్ని బొమ్మలు ఉన్నాయి కదా, ఇవన్నీ క్లీన్ చేసుకుంటాను. కిచెన్ ఒక్కటి ముట్టలేదు, అది మళ్ళీ నెక్స్ట్ చూద్దాం అని చెప్పేసి ప్రెజెంట్ బెడ్రూమ్స్ నుండి స్టార్ట్ చేశాను. ఫస్ట్ మా బెడ్రూమ్, అలాగే పిల్లల రూము అదంతా క్లీన్ అయిన తర్వాత హాల్లోకి వచ్చేసాను అనమాట. పూజ గదంతా ఒకరోజు పెట్టుకుంటా, ఎలాగో పూజ సామాను దేవుడి పటాలన్నీ క్లీన్ చేయాలి కదా, మనకి నూతన సంవత్సరం అయిపోతుంది ఉగాది అనేది. అందుకు ఇలా క్లీనింగ్ అనేది నేను డివైడ్ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇప్పుడు అన్నీ ఒకే రోజు పెట్టుకున్నాం అనుకోండి చాలా స్ట్రెయిన్ అయిపోతాను. అందుకని చెప్పేసి ఈరోజు ఇదిగో ఇవన్నమాట. ఇంకొకటి ఏమైందంటే ఇవాళ ఈ బూజులు తీసేది బాగా సతాయించింది. అది మిడిల్లో ఉన్న గ్రిప్ ఊడిపోవడంతో అసలు తీయడానికి సరిగ్గా రాలేదనిపించింది. ఇంకా దీని పని అయిపోయింది, ఇంక ఇదే లాస్ట్, ఇంకొకటి కొత్తది తెచ్చుకోవాలని చూస్తూ ఉన్నా. ఆల్రెడీ నా దగ్గర ఈతది ఉంటుంది కదా, అప్పుడు ఈతవి చాలా పొడవుగా కింద సెలార్లో తీయడానికి బాగా యూజ్ చేసేది, అదొకటి పోయింది మొత్తం కంప్లీట్గా, అది కూడా ఒకటి కొనుక్కురావాలి. ఇదేంటంటే బాగుంటుంది, మూలలు క్లీన్ చేయడానికి చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఫాల్ సీలింగ్ దగ్గర ఈ చిన్న చిన్న మూలలు అనేవి దీనికి బాగుంటుంది అనమాట క్లీన్ చేయడానికి. అలాగే ఈ బూజులతో పాటు ఎక్కడెక్కడైతే మిర్రర్స్ ఉన్నాయో విండోస్ అన్నీ కూడా క్లాత్తో అలాగే బ్రష్తో క్లీనింగ్ అనేది చేసేసా. మనకు ఫెస్టివల్స్ అంటేనే అంతే కదా, క్లీనింగ్ అనమాట. మనకు అసలు పండగలు ఉన్నది కారణం కూడా ఈ పండగల పేరు మీదైనా కనీసం ఇల్లు అనేది ఎప్పుడు శుభ్రం చేయకుండా అలాగా పెట్టే వాళ్ళకి ఈ ఫెస్టివల్ పేరు మీద క్లీన్ చేస్తారు అని చెప్పి పెట్టారని నేను ఒక చోట విని భలే నవ్వుకున్నాను, ఇలా కూడా ఉంటుందా అని చెప్పి. అప్పుడప్పుడు కనీసం వీక్లీ క్లీనింగ్, మంత్లీ క్లీనింగ్ చేస్తుంటాను కాబట్టి ఈ డీప్ క్లీన్ అప్పుడు పెద్దగా ఇబ్బంది అనిపించదు. నేను ఎక్కువగా ఇలాంటిది పాటిస్తూ ఉంటాను కాబట్టి. ఈ హ్యాంగింగ్ పాట్లో ఉన్న ప్లాంట్ కొంచెం ఆరిపోతుందన్నమాట. ఇప్పుడు సమ్మర్ వచ్చింది కదా, ఇవి చాలా నాజూగ్గా ఉంటాయి. ఇంకా ఇవేంటంటే మనము ఇలాంటి కొమ్మలు తీసి పారేయకుండా మళ్ళీ అందులోనే పెట్టామనుకోండి పైన, ఇవి కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నవి మళ్ళీ వేర్లు కొత్త కొత్త వేర్లు వచ్చి మళ్ళీ చిగురిస్తాయి అన్నమాట. చాలా బాగుంటుంది. నాకు అసలు ఈ ప్లాంట్ భలే ఇష్టం. చాలా చోట్ల పెట్టాను మా ఇంట్లో. ఈ కొమ్మల్ని అలా తీసి మట్టిలో పెడితే చక్కగా వచ్చేస్తాయి.
అదొకటి చేసేసాను, బాగా రాలుతూ ఉంటుంది గాలికి అని చెప్పి. అలాగే మిర్రర్స్ కూడా. ఈ విండో ఏంటంటే మాకు మెయిన్ డోర్ దగ్గర ఒకటే లాంగ్ విండో ఉంటుంది, అది నేను డైలీ తీయను. అది ఏమైందో తెలియదు కానీ సింగిల్ విండో అనమాట, లాంగ్గా ఉంటుంది. ఇంకా దాన్ని ఈ మొక్కలు ఇది జరిపి క్లీన్ చేసిన రోజు తీద్దామని అనుకుంటున్నా. ప్రజెంట్ అయితే ఈ డోర్స్, మెయిన్ డోరు, అన్ని బెడ్రూమ్ డోర్స్ ఇవన్నీ కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా చూస్తూ ఉంటే ఆ పండగ రోజు కూడా వచ్చేస్తూ ఉంటుంది, మనకి ఎన్నాళ్ళు లేదు కదా. మహా అయితే ఇంకొక నాలుగు రోజులు ఉంది అంతే. ఇంకా ఈ చిన్న చిన్న పనులు, ఈ కర్టెన్స్ మళ్ళీ అన్నింటికి తగిలించడము, కిచెన్ ఇదంతా ఒకరోజు చేసేస్తాను. మీ పండగ పనులు స్టార్ట్ చేశారా, అయిపోయాయా? కింద కామెంట్లో చెప్పండి. అండ్ వీడియోని లైక్ చేసి చూడడం అయితే స్టార్ట్ చేసేయండి, ఏదో ఒక పాయింట్కి రిలేట్ అయ్యి ఉంటారు కదా. ఇక్కడ ప్లాంట్స్ ఏంటంటే మనము వీటిపైన డస్ట్ అది పోవాలని ఒక్కోసారి వాటర్ స్ప్రే చేస్తూ ఉంటాం కదా. ఆ స్ప్రే చేసినప్పుడు కొన్ని మరకలు పోతాయి, కానీ అంత క్లియర్గా ఒక్కోసారి పోవన్నమాట. ఒకేసారి ఎలాగో ఈ క్లాత్ని వాటర్లో డిప్ చేసి అది ఎలాగో చేస్తూ ఉన్నాను కదా. ఇక్కడ మొక్కల్ని ఇదిగో ఇవి చాలా మందంగా ఉంటాయి వీటి లీవ్స్, చాలా ఈజీ గ్రోయింగ్ అనమాట. ఈ ప్లాంట్ వచ్చి ఇండోర్ ప్లాంటే, కాకపోతే నేను ఇంట్లో ఒక రెండు పెట్టుకుని బయట ఒకటి పెట్టుకున్నాను. బాగా వస్తుందన్నమాట అసలు ఇంకా గుత్తుల్లాగా అలాగా. ఇంకా అలాగే ఇదిగో స్టెప్స్ దగ్గర ఈ స్టీల్ రాడ్స్ అన్నీ క్లీన్ చేసేస్తున్నా. ఎలాగో పండగ రేపు అంటే పండగ రేపు అనగా ముందు రోజు నైట్ అలా కడిగేస్తాను, లేదంటే ఫెస్టివల్ రోజు ఇంకా మీకు తెలుసు కదా నేను ఫ్రైడేస్ ఫోర్ ఓ క్లాక్కి లేస్తాను, ఈ క్లీనింగ్ ఎక్కువ ఉంటుంది నాకు అని చెప్పి అలా ఫెస్టివల్ ముందు రోజు కానీ లేదా ఫెస్టివల్ రోజు కానీ త్రీకైనా కనీసం లేచి పై నుంచి మొత్తం కడుక్కురావాలి. మేము ఎలాగో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాం కాబట్టి ఆ గ్రౌండ్ ఫ్లోర్లో వెహికల్స్ ఉంటాయి, ఇంకా రోజు నడుస్తూ ఉంటాము, డస్ట్ అది ఇంకా అసలు చెప్పక్కర్లేదు. బేసిక్గానే నేను వీక్లీ వన్స్ ఇదంతా కడుగుతాను, కాకపోతే ఇంకా ఇప్పుడు ఏంటంటే కొంచెం ముందే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇక్కడైతే పెద్ద మిర్రర్ ఉంటుంది మాకు స్టెప్స్ దగ్గర, బాగుంటుంది. కాకపోతే నేను కొంచెం కర్టెన్ వేసి కవర్ చేశాను అనమాట, మరీ ఇంకా ట్రాన్స్పరెంట్గా ఉంటుందన్నమాట. అందుకని ఈ మిర్రర్ కూడా ఎప్పుడైనా ఒకసారి అలా క్లీన్ చేస్తుంటాను, ఎప్పుడైనా చేయనులేండి, జస్ట్ అలా క్లీన్ చేస్తున్నా. ఇక్కడ లోపల నుంచి అంటే చేయొచ్చు కానీ దీనికి బయట నుంచి సొల్యూషన్ ఏంటో నాకు అర్థం కాదు. ఎప్పుడైనా వర్షం వచ్చినప్పుడు వర్షాల టైంలో మాత్రం చాలా నీట్గా అయిపోతాయి. ఇంకా ఇదిగో ఎంత కన్స్ట్రక్షన్ అంటే అంత కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయి చుట్టుపక్కల కాబట్టి, మెయిన్ రోడ్స్ కూడా నీట్గా ఉండవు కాబట్టి చాలా డస్ట్ ఉంటుంది. మొత్తానికి ఇంకా ఈ క్లీనింగ్ పనులన్నీ కంప్లీట్ చేసేసుకున్నాను ఇవాళ. ఇంకా మళ్ళీ ఒక్కసారి ఇంట్లో అంతా ఊడ్చేసి మాప్ పెట్టేసుకోవాలి. ఇక్కడ ఈ మొక్క దగ్గర అంతా నేను రాలిపాను కదా, ఈ ఎండుటాకులు ఇవన్నీ పడినాయి, ఇవన్నీ ఒక్కసారి ఊడ్చి మాప్ పెట్టేసుకుంటే మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ దీపారాధనకి ముగ్గు పెట్టేసుకొని ఉంటుందన్నమాట. స్నానం అది చేసేసుకొని డైలీ రెండు పూటలు పూజ అనేది చేస్తూ ఉంటాము ఇంట్లో. ఇది ఎప్పటి నుంచో మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నదే అనమాట.
ఇంకా సోఫా కవర్స్, సోఫాలు కూడా తీసేసాను. మొత్తం బ్యాక్ సైడ్ అంతా క్లీన్ చేసేసాను. అది నేను వీడియో క్లిప్పింగ్స్ అదేం తీసుకోలేదులేండి. మార్నింగ్ నేను ఇవి కడిగాను కదా, అన్నీ కూడా ఆర్టిఫిషియల్ ప్లాంట్స్, వీటన్నింటిని చక్కగా ఇక్కడ ఆరబెట్టేస్తున్నా. చాలా నీట్గా వచ్చేస్తాయి. ఎప్పుడైనా ఒకసారి మనకు డస్ట్ అలా అనిపించినప్పుడు ఇలా కొంచెం సర్ఫ్ వాటర్లో అలా నానబెట్టేసి రబ్ చేసి కడిగేసాం అనుకోండి, చాలా నీట్గా వస్తాయి అన్నమాట. నేనైతే ఎక్కువగా ఇలాగే చేస్తూ ఉంటాను. ఇంకా మళ్ళీ వీటిని తిరిగి రేపటి నాడు కర్టెన్స్ అవి వేసినప్పుడు ఆర్గనైజ్ చేసేసుకుంటాను. ఇలా మనం ఎప్పటి పనులు అప్పుడు చేసుకుంటూ ఉంటే కనీసం weekly once, monthly once cleaning పెట్టుకున్నప్పుడు డీప్ క్లీన్ అప్పుడు పెద్దగా ఇబ్బంది అనిపించదు. అలాగే నేను కూడా పెద్ద కష్టపడకుండా ఇల్లంతా అద్దంలా నీట్గా ఆర్గనైజ్డ్గా క్లీనింగ్ అనేది కంప్లీట్ చేసుకున్నాను ఫెస్టివల్కి. సో మరి ఇదండి ఇవాల్టి వీడియో. ఏదో ఒక పాయింట్ నచ్చే ఉంటుంది కదా, నచ్చితే తప్పకుండా లైక్ చేసి కొత్తగా వ్యూ చేస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చెప్పాలనుకుంటే కామెంట్లో చెప్పండి, నేను మీకు రిప్లై ఇస్తాను. మీరు అడిగిన రెసిపీస్ నెక్స్ట్ వ్లాగ్లో యాడ్ చేస్తాను. అంతవరకు సెలవు, బాయ్ అండి.